ఇప్పుడే అందిన వార్త, రేపు సెలవు ప్రకటించిన ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా రేపడు రేపటి రోజు స్కూళ్ళు కాలేజీలకు సెలవు ప్రకటించిన ప్రభుత్వం ఎందుకు ఏంటనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. విషయం ఏంటని చూస్తే, కొనసాగుతున్న గ్రూప్ టూ పరీక్షలు రేపు స్కూళ్ళు కాలేజీలకు సెలవు. ఎక్కడెక్కడ ఏంటని చూస్తే, తెలంగాణలో గ్రూప్ టూ పరీక్షలు సోమవారం కూడా కొనసాగనున్నాయి. దీంతో గ్రూప్ టూ పరీక్ష కేంద్రాలుగా ఉన్న పదమూడు వందల అరవై ఎనిమిది స్కూళ్ళు అలాగే కాలేజీలకు రేపు సెలవు ప్రకటించింది ప్రభుత్వం. మిగతా స్కూళ్ళు కాలేజీలు యథావిధిగా కొనసాగుతాయని ప్రభుత్వం ప్రకటించింది. అంటే రేపటి రోజున ఒక వెయ్యి మూడు వందల అరవై ఎనిమిది స్కూళ్ళు కాలేజీలకు సంబంధించి సెలవు అయితే ప్రకటించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రూప్ టూ పరీక్షలు జరుగుతున్నాయి. ఆదివారం ఉదయం పదకొ పది గంటలకు తొలి రోజు పేపర్ వన్ ప్రారంభమైంది. పరీక్షకు గంట ముందుగానే పరీక్షా కేంద్రం సెంటర్కి రావాలని చెప్పేసి టీజీపీఎస్పీ సూచించింది. చాలామంది అభ్యర్థులు సమయానికి సెంటర్కి చేరుకోగా కొన్ని చోట్ల అభ్యర్థులు ఆలస్యంగా రావడంతో నిమిషం నిబంధన మేరకు వారిని సిబ్బంది పరీక్షకు అనుమతించలేదు. రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఆదివారం ఉదయం paper one general studies, general abilities, మధ్యాహ్నం పేపర్ టూ చరిత్ర, పా politic and polity and society పరీక్షలను టీజీపీఎస్పీ విజయవంతంగా నిర్వహించింది. ఇక తొలి రోజు పరీక్షలకు సంబంధించి తాత్కాలిక హాజరు వివరాలను కూడా టీజీపీఎస్పీ ప్రకటించింది. గ్రూప్ టూ పరీక్షలకు మొత్తం ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది యాభై ఐదు మంది దరఖాస్తు చేసుకోగా డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు శాతం మంది హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నారు. వీరిలో తొలి రోజు పేపర్ వన్ పరీక్షకు రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి అంటే నలభై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం, పేపర్ టూకు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై మంది అంటే నలభై ఆరు పాయింట్ మూడు సున్నా శాతం హాజరయ్యారు. సో ఓవరాల్గా చూస్తే రేపటి రోజున కూడా ఎగ్జామ్ అయితే కనుక జరగబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వందల అరవై ఎనిమిది స్కూళ్ళు కాలేజీలకి రేపు సెలవు ప్రకటించింది ప్రభుత్వం.